Welcome to our Temples Info channel. This channel is all about temples. Please subscribe to our channel and inform your friends and families to subscribe.
ఇది సుమారుగా ఆరు వందల ఎనభై పైచిలు సంవత్సరాల పైచిలు చరిత్ర కలిగినటువంటి పురాణ
ఈ వీడియోలో మనం ఒక ప్రముఖమైన స్వయంభూ గోదా సమేత శ్రీ రంగనాథ స్వామి దేవాలయం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం హైదరాబాద్ విజయవాడ హైవేలో హయత్ నగర్ నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మెట్ మండలం గండి చెరువు అనే ఊరిలో ఉంది. ఈ దేవాలయం సుమారు ఆరు వందల సంవత్సరాల పురాతనమైనది. ఈ ప్రదేశానికి చేరుకోగానే మనకు గుట్ట మీద స్వామివారి ఆలయం కనిపిస్తుంది. గుట్ట కింద స్వామివారి కళ్యాణ మండపం కనిపిస్తుంది. ఇక్కడే స్వామివారికి కళ్యాణం జరిపిస్తారు. మెట్ల మార్గం ద్వారా స్వామివారి ఆలయానికి చేరుకోవచ్చు. మెట్ల మార్గం మధ్యలో కుడివైపున ఆంజనేయ స్వామి దర్శనమిస్తారు. ఈ దేవాలయం స్థల పురాణం గురించి అర్చకుల మాటల్లో విందాం.
ఆయన గండి చెరువు గ్రామంలోని శ్రీ గోదా రంగనాథ స్వామి దేవాలయం ఇది. ఇది రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్టు మండల్లోని గండి చెరువు గ్రామంలో స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ గోదా రంగనాథ స్వామి దేవాలయం ఇది. ఇది సుమారుగా ఆరు వందల ఎనభై పైచిలు సంవత్సరాల పైచిలు చరిత్ర కలిగినటువంటి పురాతన ఆలయం. ఇక్కడ స్వామివారు స్వతహాగా వచ్చి కొలువై ఉన్నటువంటి ఈ కోవెల పూర్వము మా వైష్ణవులు దేశ సంచారం చేస్తూ పోతున్న సమయంలో ఒక ప్రాంతం నుంచి ఓంకారనాదం వినబడ్డది వాళ్ళకి. వాళ్ళు దివ్య దృష్టితో ఆలోచించుకొని చూస్తే అది ఒక శ్రీమన్నారాయణ గొంతులాగుంది, ఎక్కడో ఉన్నాడు స్వామివారు అని చెప్పేసి ఆ ప్రాంతమంతా వెతుకులాడితే అది ఒక పుట్టలో నుంచి వస్తున్నట్టుగా గ్రహించారు. ఆ పుట్ట దగ్గరికి పోయి చూస్తే అప్పుడు ఆ పుట్ట నుంచి స్వామివారు ధ్వని రూపంలో, నేను రంగనాథ స్వామిని, మీరు సమీప గ్రామానికి వెళ్ళి గ్రామ పెద్దలకు చెప్పి తీసుకొని రావాల్సిందిగా కోరుతున్నామని చెప్పేసి ఆయవారితోటి ఆ స్వామివారు సెలవిస్తే ఆ అయ్యవార్లు చక్కగా సమీప గ్రామానికి వెళ్ళి గ్రామ పెద్దలకు చెప్పి ఫలాని చోట స్వామివారు ఉన్నారు, మీకు ఈ విషయం తెలుపమన్న తెలపమన్నారు, మిమ్మల్ని తీసుకొని రమ్మన్నారంటే ఆ గ్రామ పెద్దలు ఏం చేశారంటే కొంచెం నిర్లక్ష్యం వహించారు. వీళ్ళు సంచారం చేసే పూజారులు కదా, రోజుకో ఊరు తిరిగే పూజారులు కాబట్టి వీళ్ళు ఇలాగే చెప్తారులే అని నిర్లక్ష్యం వహించారు. అప్పుడు అదే రోజు స్వప్నంలో అదే రోజు స్వప్నంలో ఆ గ్రామ పెద్దలకు భగవంతుడు పోయి స్వప్నముగా అవుపడి, నేను అయ్యవార్లతో చెప్పంపించినాక కూడా మీరు ఇంత నిర్లక్ష్యం వహిస్తారా అని చెప్పి కొరడాతోటి బాగా దండించాడట వాళ్ళను. అప్పుడు ఆ గ్రామ పెద్దలు తెల్లవారగానే ఈ అయ్యవార్లు ఎక్కడున్నారో వెతుకులాడుకుని స్వామివారు ఎక్కడున్నాడో చూపించమని చెప్పేసి తీసుకొచ్చి పుట్ట దగ్గరికి తీసుకొస్తే, అప్పుడు మళ్ళీ పుట్ట రూపంలో, పుట్టలో నుంచి ధ్వని రూపంలోనే నేను రంగనాథ స్వామిని, నేను లోక సంరక్షణార్థం బయటికి రావాలనుకుంటున్నాను కాబట్టి మీరు నూట ఒక ఎడ్ల బండ్లు తీసుకొని రండి ఇక్కడికి అని చెప్పేసి గ్రామ పెద్దలకు సెలవిచ్చాడట స్వామివారు. వాళ్ళు సంతోషంతో ఊర్లోకి వెళ్ళి గ్రామంలోని నూట ఒక ఎడ్ల బండ్లు తీసుకొని బాజా భజంత్రులతోటి ఆ పుట్ట దగ్గరికి తీసుకొని వచ్చిన తర్వాత ఆ పుట్టలో నుంచి స్వామివారి స్వతహాగా పైకి వచ్చి ఎడ్ల బండిలో కూర్చున్నాడట. స్వామి మరి ఎక్కడికి తీసుకెళ్ళాలి నిన్ను, ఎక్కడుంటారు మీరు అని ఈ పగలంతా ప్రాధేయపడితే, కోడి కూత వినబడని ప్రదేశానికి వెళ్ళిపోయిన తర్వాత నా బండి ఆగిపోతుంది, ఆ ప్రదేశంలో నేను ఉంటాను అని చెప్పి స్వామివారు సెలవిచ్చాడట. అప్పుడు సంతోషంతో గ్రామ పెద్దలు బాజాభజంత్రులతో స్వామివారిని తీసుకొని ఎడ్ల బండ్లపై వస్తూ వస్తున్న ప్రాంతంలో ఈ ప్రాంతానికి రాగానే బండి ఆగిపోయిందట. స్వామి ఇది చెరువు, ఇది కొండ. అప్పుడు ఇది చెరువు, స్వామివారు రాకముందు గండి చెరువు అండి, అదే వచ్చింది, అందుకే వచ్చింది చెరువు, ఇది కొండ. ఎక్కడుంటారు స్వామి మరి మీరు అని అంటే భయపడాల్సిన అవసరం లేదని చెప్పేసి, మీరు నేను ముందు నడుస్తుంటాను, మీరు నా వెనకాల రండి అని చెప్పేసి స్వామివారి స్వతహాగా ఒక్కొక్క అడుగు వేసుకుంటూ వస్తే ఒక్కొక్క మెట్టు తయారైందని చరిత్ర. అంటే ఒక పదిహేను సంవత్సరాలు పదహారు సంవత్సరాల కింద కట్టిన మెట్లు అవి. అంతకుముందుకు చాలా ఇబ్బందిగా ఉన్న పరిస్థితుల్లో ఉండే. అలా స్వామివారు అలా నడుచుకుంటూ వచ్చి ఇక్కడ ఈ ప్రా ఇక్కడికి వచ్చి ఆ ముంగడ నిలబడితే, ఆ గుండు ముంగడ నిలబడితే గుండు ద్వారం లాగా పగిలిపోయిందంట. పగిలిపోయి స్వామివారి అలా ముందుకు వెళ్ళేసి ఆ గుహలాగా చేసుకొని అక్కడ అమ్మవారితోటి సేవించుకుంటూ పడుకొని శిలా విగ్రహం దాల్చాడని చరిత్ర. జై శ్రీమన్నారాయణ.
గర్భాలయానికి ఎడమవైపున గణపతి విగ్రహం ఉంటుంది. గర్భాలయంలో శయన భంగిమలో శేషతల్పం మీద స్వామివారు దర్శనమిస్తారు. ఒకే శిలలో అమ్మవార్లు స్వామివారు ఉండడం ఒక విశేషం. ఈ గుడిలో హుండీ అనేది ఉండదు. గండి చెరువు గ్రామస్తులు అందరూ కలిసి ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేస్తున్నారు. ఈ దేవాలయం ఉదయం ఎనిమిది గంటల నుంచి పదకొండు గంటల వరకు తెరిచి ఉంటుంది.
ఈ ఆలయంలో వడిబియ్యం సమర్పించడం ఒక ఆచారం. గండి చెరువు గ్రామస్తులు పంట పండగానే మొదట స్వామివారికి సమర్పించడం ఇక్కడ ఒక ఆనవాయితీ. ఈ దేవాలయం దర్శించినప్పుడు దగ్గరలో ఉన్న ఇంకొన్ని ప్రముఖమైన దేవాలయాలు దర్శించవచ్చు. సంఘీ temple, కోహెడ హనుమాన్ దేవాలయం.